హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తొలి ఏకాదశి పండుగకి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించే పేలాల పిండిని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో మనం పేలాలు తీసుకున్న కప్పుతోనే ఐదు కప్పులు నీళ్లు వేసి మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్ళలో జొన్నలు వేసి గరిటతో కలుపుతూ ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్లను వడకట్టుకోవాలి. నీళ్ళన్నీ వాడిన తర్వాత కాటన్ క్లాత్ మీద వేసి ఎండలో గానీ ఫ్యాన్ గాలి కింద గానీ ఒక గంట ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత పేలాలు తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత జొన్నల్ని కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి కలుపుతూ వేయించాలి. ఇలా పేలాలు అవడం స్టార్ట్ అయిన తర్వాత వెంటనే మూత పెట్టేసి స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టాలి. మూతని పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. పేలాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పేలాల పిండి కోసం మిక్సీ జార్లో కొంచెం కొంచెం పేలాలు వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు గొంతుకు పట్టేస్తుందండి, అందుకే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం పిండి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పేలాలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, పైన కొంచెం పేలాల పిండి వేసుకుని గ్రైండ్ చేసుకుని పేలాల పిండిలో వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి, పేలాల పిండి రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.